హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన potato బైట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. పిల్లలు మామూలుగా ఈవినింగ్ అయితే స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఎప్పుడూ ఒకే స్నాక్ కాకుండా ఇలా డిఫరెంట్గా చీజ్ వేసి potato బైట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. నేను ఇక్కడ మూడు ఉడికించుకున్న పొటాటోస్ తీసుకున్నానండి. మూడు వేస్తున్నాను, మీడియం సైజ్వి. ఇప్పుడు వీటిని మనం తురుముకోవాలండి. కొంచెం పెద్ద రంధ్రాలు ఉండే వాటితో పొటాటోని బాగా తురుముకోవాలి. ఇలా మొత్తం తురుముకున్న తర్వాత నేను ఒక స్పూను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూను పిజ్జా సీజనింగ్ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసాను. కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. Half spoon baking powder. ఇక్కడ ఆరు స్పూన్ల దాకా నేను బియ్యం పిండిని వేసుకుంటున్నానండి. మనం మిక్స్ చేసిన తర్వాత మెత్తగా ఉంది అనుకుంటే మరొక రెండు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రాసెస్డ్ చీజ్ని తీసుకున్నానండి. ఈ చీజ్ని కూడా మనం తురుముకోవాలి. పిజ్జా చీజ్ని వేసుకోకండి, ప్రాసెస్డ్ చీజే వేయాలండి. ప్రాసెస్డ్ చీజ్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మరీ మెత్తగా ఉంది అనుకుంటే మరొక రెండు స్పూన్ల దాకా రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేస్తే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఒక స్పూను నూనెను కూడా అప్లై చేస్తున్నాను. ఒక స్పూను ఆయిల్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తే కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చిందండి. మెత్తగాను లేదు, మరీ గట్టిగాను లేకుండా మీడియంగా ఉంది. ఇప్పుడు మనం కొంచెం పిండిని చల్లుకొని కొంచెం తీసుకున్న ముద్దకి కూడా మనం కొంచెం పిండిని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేశాక పిండిలో మళ్ళీ ఒకసారి అటువైపు ఇటువైపు ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేశాక ఇప్పుడు ఎక్కువ ప్రెషర్ ఇచ్చి ప్రిపేర్ చేసుకోకుండా పై పైనే మనం కొంచెం చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలండి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా లేకుండా కొంచెం థిక్నెస్ ఉండాలండి ఇవి.
మీరు ఇక్కడ చూస్తే ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మూతను తీసుకొని వీటిని హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు ఏ షేప్ అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ మూన్ షేప్లో కట్ చేశాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. చూడండి ఇలా వచ్చాయి. మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని కట్ చేసుకోవచ్చు. స్క్వేర్గా కానీ డైమండ్ షేప్ కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చండి. రైస్ ఫ్లోర్ వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా కొంచెం మెత్తగా చాలా బాగా వస్తాయండి ఇవి. ఇప్పుడు కట్ చేసుకున్న వీటన్నిటినీ కూడా మనం బాగా కాగిన నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె ఎక్కువ కాగనీయకండి, కొంచెం కాగిన నూనెలో వేసుకోవాలి. వేసి వీటిని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. మీరు ఇక్కడ చూస్తే వేసిన తర్వాత చూడండి ఎలా పొంగాయో. ఇలా పొంగితే చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇలా మనం కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నిటినీ కూడా మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మీరు కావాలి అనుకుంటే పైన చాట్ మసాలా కానీ లేదంటే చిల్లీ పౌడర్ కానీ వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.